రామగుండం అనగానే మొట్టమొదటిగా గుర్తుకు వచ్చేది రాముడి గుండాలు. వర్షాకాలం వచ్చిందంటే రాముడి గుండాల వద్ద ప్రకృతి రమణీయత వెల్లివిరుస్తుంది. ఎత్తైన కొండలు, రాతి కొండపై నుండి నీరు వయ్యారంగా జారుతూ చుట్టూ పచ్చదనం ప్రకృతి మధ్యలో చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్న విధంగా జలపాతం కనువిందు చేస్తుంది. పైనుంచి జాలువారే నీరు కిందనున్న గుండాలలో పడుతుంది. అలాగే గుండం నిండిన తర్వాత మరొకటి నిండుతూ జలాధారకు నీటి పూస గుచ్చినట్టుగా కనిపించే దృశ్యం చూపురులను ఇట్టే కట్టిపడేస్తుంది. ఇటువంటి గుండాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో 108 ఉన్నాయని పర్యాటకులు, ప్రజలు అంటున్నారు. ఇక్కడ వాతావరణం ఆహ్లాదంగా, ఆనందంగా గడపడానికి ఉండటంతో ఇక్కడ ఆనందంగా గడపడానికి కుటుంబ సమేతంగా వస్తుంటారని స్థానికులు చెబుతున్నారు.
నా తండ్రి అందరికి కళ్ళొచ్చినాయట. ఇది ఒక అందమైన ప్రదేశం ఉన్నది, ఎడమ పక్క ఏమో తల్లి రొమ్ము, కుడి పక్క ఏమో తండ్రి రొమ్ము సిత్త. ఈ అందమైన ప్రదేశంలో నాకు 108 కొలలు కావాలని కోరుకుంటుంది. కోరుకుంటే అప్పుడు వాళ్ళను అక్కడ ఛత్రిగుండు కాడ కూకుండా పెట్టి అప్పుడు రాముడు రోజుకొక్కటి రోజుకొక్కటి 108 తయారు చేసిండు. తయారు చేసి జీడిగుండం అని పేరు పెట్టుకొని ఆయన తానం చేసి ఇక్కడ కూకుంటే అప్పుడు రాగుల మారుసి వచ్చి, అయ్యా నువ్వు ఇక్కడనే ఉండాలి, నువ్వు దేవుని అని అంటే ఆయన అంటాడు. అప్పుడు చెప్తాడు రాముడు, ఒకవేళ నువ్వు పోయి మంగళ మంచి సంబరాలతోని సొన్నాయిలు సప్పులు పట్టుకొని రా, గుళ్ళో పోయి నివెళ్ళు పట్టుకొని రా, నేను ఒకవేళ ఉన్నట్టయితేనేమో రామునిగా నిలిచిపోతా, లేదు అంటే రాకాలానికి ఇది రామగుండం అయింది అని పేరు పెట్టిండు రాముడు. ఇది రాముని గుండాల ఒక చరిత్ర.
నా పేరు రాబెల్ సంపత్. మాది ఆసనాథ్ గ్రామం, చెన్నూరు మండల్ నుండి వచ్చిన. ఆరోగ్యం బాగాలేకుంటే వచ్చిన. నెల 21 రోజు ఉన్న ఆరోగ్యం కొంచెం మంచిగా అనిపించింది. మళ్ళీ వచ్చిన, మళ్ళీ 11 రోజులు ఉండిపోదామని వచ్చిన.
శివలింగ ప్రతిష్టాపన చేసి నందీశ్వరుడు, కాలభైరవుడు, నాగదేవతలను, సప్త మాతృకృతులను పూజించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి జలాధార నుండి నీటిని నిత్య పూజలు జరిపేవారని, అందుకే ఈ ప్రదేశానికి రామగుండం అన్న పేరు వాడుకలోకి వచ్చిందని ప్రజలు విశ్వసిస్తారు. యమకోణం, జీడిగుండం, పాలగుండం, నేతిగుండం, భైరవగుండం, శ్రీరామచంద్రమూర్తి పేర్లను కలుపుకొని పలు గుండాలు ఏర్పడినవి. గతంలో నీటి గుండాలు ఎప్పుడూ నీటితో నిండి ఉండేవి. కానీ కాలక్రమేణా కొన్ని పూడుకుపోగా ప్రస్తుతం పైన తెలిపిన కొన్ని గుండాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. సీతమ్మ వారి వస్త్ర స్థావరం, దశరథ మహారాజుని పిండ ప్రదానం స్థావరం, రాముల వారి హల్లుబండ వంటి స్థలాలు ఇక్కడ చూడదగిన ప్రదేశాలు.